పిండి రుబ్బే పని లేకుండా ఎప్పుడూ ఒకే రకమైన టిఫిన్స్ కాకుండా ఈ బందోసను వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే చేయటం కూడా చాలా సులభం. బందోసను ఇలా చేసి పెడితే ఒకటికి రెండు మూడు చాలా ఈజీగా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయండి ఇవి. ఈ బందోసలు ఉదయం బ్రేక్ఫాస్ట్కే కాదు, సాయంత్రం టైంలో స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ బందోసలు చేసుకోవటం కోసం ఒక గిన్నెలోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, అందుకే కాస్త పక్కన పెట్టేస్తున్నాను. ముప్పావు కప్పు అయితే మనకు సరిపోతుంది. దీనిలోకి నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోండి. మనకు ఈ పిండి వచ్చేసి మరీ పలుచగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా కాస్త దగ్గరగా వచ్చేంత వరకు కలుపుకోండి, సరిపోతుంది. తర్వాత దీనిలోకి ఒక కప్పు క్యాబేజీ తరుగు, ఒక పావు కప్పు వరకు క్యారెట్ తురుము, ఒక టమాటో సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ టమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేతితో నలుపుతూ వేయండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నటి తరుగు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. దీనిలోకి ఇంకా నీళ్ళేమీ వేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా కలుపుకుంటూ ఉంటే కూరగాయల నుండి ఇంకాస్త నీరు వస్తుంది, అది సరిపోతుంది. దీనిలోకి మీరు క్యాబేజ్, క్యారెట్టే కాదండి, మీకు నచ్చిన కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు తినే సోడాను వేసుకోండి. తినే సోడా వేసి మరొకసారి కలుపుకోండి. మనం ఇలా కూరగాయలు వేసి కలుపుకున్న తర్వాత పిండి కాస్త లూజ్ అవుతుంది. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, తడకా ప్యాన్, ఈ ప్యాన్ పెట్టుకోండి. దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ను మొత్తం ఇలా అంచులు కంటేలాగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మనం పది నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టుకున్న పిండిని దీనిలోకి వేసుకోండి. కాస్త మందంగానే వేసుకోవాలండి. ఇవి మందంగా ఉన్నా కూడా లోపల వరకు బాగా ఉడుకుతాయి. ఇలా వేసుకుని మూత పెట్టేసి సన్నని మంట మీద కాలనివ్వండి. మూత తీసి పైవైపు మనకు చెమ్మ పోతుంది కదా, అప్పుడు పైవైపు కూడా కొద్దిగా నూనె వేసుకుని దీన్ని రెండో వైపుకు తిరగేయండి. ఇలా రెండో వైపు కూడా తిరిగేసి మూత పెట్టేసి ఈ వైపు కూడా ఎర్రగా కాలేంత వరకు నిదానంగా సన్నని మంట మీదే కాలనివ్వండి. మనకు ఈ బందోస్ వచ్చేసి కాలటానికి ఎక్కువ టైం పట్టదండి, మీరు ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మరొక బందోస్ను కూడా వేసుకోండి. ఈ బందోసులు వేసుకునేటప్పుడు పిండిని కాస్త ఎక్కువగానే తీసుకుని మందంగా వేసుకోండి. అలాగే మూత పెట్టడం వలన మనకు లోపల వరకు బాగా ఉడుకుతుంది.
లోపల ముద్దలాగా ఉండటం కానీ చెమ్మగా ఉండటం కానీ ఏమీ ఉండదండి. ఈ బందోసలోకి మీకు నచ్చిన కూరగాయలు ఏమైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని నిమిషాల్లోనే బందోసలు వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో చూడటానికి బందోస, రుచి కూడా అంతే బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఒకే రకం టిఫిన్స్ తిని బోర్ కొడుతూ ఉంటుందంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి బందోసలు వేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చేయటానికి కూడా పెద్దగా శ్రమ కూడా ఉండదండి దీనికి. ఈ బందోసలు వచ్చేసి ఏ చట్నీతో తిన్నా బాగుంటుందండి. టొమాటో చట్నీ, పల్లీ చట్నీ ఇలా దేంతో అయినా కూడా తినొచ్చు. రుచితో పాటు ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే ఈ బందోసలు రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.